తెలంగాణ రైతు సోదరులకు శుభవార్త. జై జవాన్ జై కిసాన్. రైతులేందే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. 1-10-2025 తెలంగాణ రైతులందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎకరాకు 10,000 చొప్పున సాయం. ఈ వీడియోలోని మరిన్ని వివరాల కోసం ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు తెలంగాణలో తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా కల్పించారు. ఎకరాకు రూపాయలు 10,000 చొప్పున అందజేస్తామన్నారు. ఖమ్మంలో వరద ఉధృతిని ఆయన పరిశీలించారు. 4.5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేసిన ఆయన పశు సంపద, ఇల్లు నష్టపోయిన వారినే ఆదుకుంటామని చెప్పారు. రేపటి నుంచి అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేస్తారన్నారు. నష్టపోయిన రైతులకు ఎలాంటి లోటు కల్పించకుండా ప్రతి ఒక్కరికి రైతులకు న్యాయం చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.